కోటప్పకొండ దర్శనానికి వస్తున్నాము. తమ్ముడు గారు వెనకేమో పోలీసుని ఎస్కార్ట్ పెట్టాడు, ఇక ముందేమో గవర్నమెంట్ వెహికల్ని పెట్టాడు.
అన్నగారు
అసలు ఎవరికి పర్మిషన్ లేదు పైకి రావటానికి.
హరహర
పైకి తీసుకెళ్తున్నాడు, ఎక్కడ నడిచే పని లేకుండా. స్వ కోటప్పకొండకి మహాశివరాత్రి సందర్భంగా ఎంతో బిజీగా ఉన్న ఈ రోజుల్లో కూడా పైకి వెళ్ళిపోతున్నాం కారులో.
అంత అంతా సుధాకర్ అన్న దయ, సుధాకర్ అన్న డ్రైవరు బాబన్న దయ.
సుధాకర్ అంత ఏం లేదు, మాదేం లేదు, మన మాట ఎవరు వింటారు అంతా. అసలు మా రామారావు నీకే తెలుసా? రామారావు తెలియదు, నాకు అంత సీన్ లేదు. ఓన్లీ నరేంద్ర ఒకే ఒక్కడు.
అదే లేదు. ఓం నమ శివాయ, జై గంగమ్మ తల్లి,
ఓం నమ శివాయ. శ్రీ త్రికోటేశ్వర పాహిమాం త్రికోటేశ్వర రక్షమాం అని కూడా వచ్చేసింది కోటప్పకొండ.
హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమ శివాయ.
హరహర మహాదేవ. ముందొక గవర్నమెంట్ వెహికల్, అది వెనక పోలీసు ఎస్కార్ట్ అనమాట. నరేంద్ర, ఈ దర్శనం భాగ్యం నీదే.
అన్న అన్న అదే లేదన్నా,
నందీశ్వర్ల వారు గంభీరంగా చూస్తున్నారు అక్కడ కూర్చొని అయ్యవారిని. ఇదిగో ఇక్కడ వీరాది వీరుడు ఉన్నాడు. కింద నుంచి కింద అందరిని ఆపుతున్నాడు, మమ్మల్ని పైదా తీసుకొచ్చాడు కారు వేసుకొని. నేను రామారావు ఏమో కాంప్రమైజ్ అయ్యి నడిచి వెళ్దాం రా అంటే నరేంద్ర పోయాడు, కారుని పైదాకా తీసుకొచ్చేసాడు. ఇదిగో అక్కడికి వెళ్ళాడు స్వామివారు. మామూలుగా లేదు ఇవాళ, వేలాది మంది ఉన్నారు. ఈ రోజు నరేంద్ర ఉండటం వలన ప్రశాంతంగా జరుగుతుంది. నరేంద్ర లేకపోతే మా మొహాన కింద ఎవడు చూసేవాడు కూడా కాదు.
అదే లేదన్నా. ఓం నమ శివాయ,
కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి.
ఓం నమ
అబ్బబ్బబ్బ ఏమి జనము అసలు, వేలాది మంది ఉన్నారు. ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే ఇంకా నైట్కి అసలు దుమ్ము దుమ్ముగా ఉంటారేమో. నరేంద్ర లోపల తీసుకెళ్ళిపోతున్నాడు డైరెక్ట్ గా స్వామివారి దగ్గరికి. స్వామి వారికి దగ్గరలో చూసారు నరేంద్ర లేకపోతే అసలు అవ్వదు ఈరోజు. నరేంద్ర లేకపోతే కిందే కొట్టుకుంటా ఉండేవాళ్ళం.
ఓం నమ శివాయ. అన్న మీరు గుర్తు పెట్టుకున్నారు కన్నా.
ఏం దర్శనం ఇప్పిస్తున్నావు అసలు?
నమ శివాయ, హరహర మహాదేవ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో
శంభో శంకర.
వెళ్తాం దూరం.
గర్భగుడిలోకి వెళ్తున్నాము. గుళ్ళో ఫోటోలు తీయకూడదు కదా, దర్శనం అయిన తర్వాత చెప్తా. ఓం నమ శివాయ. గర్భగుడిలో కూడా దర్శనం అదిరిపోయింది అసలు. అక్కడ నుంచోబెట్టి స్వామివారి ముందు నరేంద్ర మామూలుడు కాదు, ఎక్కడో కింద ఉండాల్సిన వాళ్ళం గర్భగుడిలో తీసుకెళ్లి దండ ఇచ్చి
ఓం నమ శివాయ. మిమ్మల్ని ఎతికాను బాబాయ్, కనపడలేదు. మళ్ళీ వెళ్దామా?
చాలు, మనసు తృప్తిగా ఉంది ఇంక చాలు. తిట్టుకుంటా ఉంటారేమో జనాభా. దర్శనం చాలా బాగుంది. ఓం నమ శివాయ. ఇక్కడ ఒక అమ్మ బొట్టు పెడుతుంది. అబ్బా, ఓం నమ శివాయ. బా రామారావు, నరేంద్ర, దర్శనం మాత్రం అదిరిపోయింది.
అన్నగారు ఓం నమ శివాయ.
దుమ్ము లేపేవు అసలు దర్శనం.
అంతా ఓం నమ శివాయ ఆశీస్సులు.
ఓన్లీ నీ వల్లే జరిగింది ఇదంతా.
అదే లేదన్నగారు.
అబ్బా సరిపోయింది నరేంద్ర. ఈ మహాశివరాత్రి దిగ్విజయంగా. పెద్ద శివలింగం. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దివ్య దర్శనం బాగా అయ్యి ప్రసాద భోజనం కూడా పెట్టించాడు తమ్ముడు నరేంద్ర. నరేంద్ర దా ప్రసాద భోజనం కూడా పెట్టించి ఈ జన్మకి శివరాత్రి చాలు.
ఓం నమ శివాయ.
I love you రా. కోటప్పకొండలో ప్రభలు కూడా రెడీ అయిపోయినాయి. ఎన్ని ప్రభలు వచ్చినాయో ఇంకా వస్తా ఉంటాయి, తెల్లవార్లు వస్తానే ఉంటాయి.
పదిహేను పదహారు ఉన్నాయి.
ఇప్పుడే ఒక పాతిక ముప్పై దాకా ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి.